స్వామి మన మాణిక్య స్వామి. నా పేరు నరసయ్య, నా పేరు కిషన్, సుచిత్, కన్నయ్య.
చలో చలో ఏ స్వామి.
బాబాయ్ ఓకే రైట్.
మీరు ఒకటి ఆడు, మీరు ఒకటి ఆడు, గురుస్వామి మీరు ఒకటి అను, తర్వాత ఆ స్వామి అంటాడు.
గొంతు కొంచెం ఇబ్బంది అవుతుంది మళ్ళీ.
మీరు ఒకటి అనేది స్వామి.
లైట్ చిన్న
నేను అందుకున్నా కానీ.
మట్టి షావా మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోషావా శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా, బొమ్మను చేశావా, ప్రాణం పోశావా, శివయ్య
మట్టి బొమ్మను మనిషిని చేశావా, మట్టిని తీశావా మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోషావా శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా, శివయ్య మనిషిని చేశావా.
తల్లి గర్భమునందు 9 నెలలు ఉంచావు,
తల్లి గర్భమునందు 9 నెలలు ఉంచావు,
తల్లి గర్భమునందు 9 నెలలు ఉంచావు,
తల్లి గర్భమునందు 9 నెలలు ఉంచావు.
పిమ్మట మమ్ము భూమిపై వేసి పువ్వులాగా పూజేస్తున్నావు.
మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా, శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా, శివయ్య మనిషిని చేశావా.
కులములోనే పుట్టించావు, కూటికి పేదను చేశావు,
కులంలోనే పుట్టించావు, కూటికి పేదను చేశావు,
కులములోనే పుట్టించావు, కూటికి పేదను చేశావు,
కులములోనే పుట్టించావు, కూటికి పేదను చేశావు.
కర్మ బంధాల ముడివేసి కూటిలోనే పూజేస్తున్నావు.
మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా, శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా, శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా కోటేశ్వరుని చేశావు, కోటలెన్నో కట్టించావు,
కోటేశ్వరుని చేశావు, కోటలెన్నో కట్టించావు,
కోటేశ్వరుని చేశావు, కోటలెన్నో కట్టించావు.
కోటేశ్వరుని చేశావు, కోటలెన్నో కట్టించావు.
సిరి సంపదలను శిథిలము చేసి వాటిలోని కలిపేస్తున్నావు.
మట్టిని చేశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా,
మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేశావా. మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేశావా.
శ్రీశైలములో వెలిశావు, మల్లికార్జునుగా నిలిచావు.
శ్రీశైలంలో వెలిశావు, మల్లికార్జునగా వెలిశావు.
శ్రీశైలములో వెలిశావు, మల్లికార్జునుగా నిలిచావు.
శ్రీశైలంలో వెలిశావు, మల్లికార్జునగా నిలిచావు.
శరణను కోరిన భక్తుల కోరికలు తీర్చి శ్రీశైలవాసుడవైనావు.
మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోశావా, శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా, మట్టి బొమ్మను చేశావా, ప్రాణం పోసావా శివయ్య మనిషిని చేశావా.
మట్టిని తీశావా. జై బోలో వీర పౌరసు భగవానికి, రాజాధిరాజ సీతారామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా.
పందిరి
పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు. పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు.
పందిరి
మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు. పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా.
పందిరి మీదాడింది నాగు, పందిరంచు మీదాడింది నాగు.
పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు మాలలు వేయంగా,
కొండగట్టు అంజన్నకు మాలలు వేయంగా,
కొండగట్టు అంజన్నకు మాలలు వేయంగా,
కొండగట్టు అంజన్నకు మాలలు వేయంగా.
మాల మీదాడింది నాగు, మాల అంచు మీదాడింది నాగు.
మాల మీద ఆడింది నాగు, మాల అంచు మీద ఆడింది నాగు.
మాల మీదాడింది నాగు, మాల అంచు మీదాడింది నాగు.
మాల మీద ఆడింది నాగు, మాలంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా.
పందిరి మీదాడింది నాగు, పందిరించు మీదాడింది నాగు.
పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు తిలకము దిద్దంగా,
కొండగట్టు అంజన్నకు తిలకము దిద్దంగా,
కొండగట్టు అంజన్నకు తిలకము దిద్దంగా,
కొండగట్టు అంజన్నకు తిలకము దిద్దంగా.
తిలకం మీదాడింది నాగు, తిలకమంచు మీదాడింది నాగు.
తిలకం మీద ఆడింది నాగు, తిలకమంచు మీద ఆడింది నాగు.
తిలకం మీదాడింది నాగు, తిలకమంచు మీదాడింది నాగు.
తిలకం మీద ఆడింది నాగు, తిలకమంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా.
పందిరి మీదాడింది నాగు, పందిరంచు మీదాడింది నాగు.
పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు మాలలు వేయంగా,
కొండగట్టు అంజన్నకు మాలలు వేయంగా,
కొండగట్టు అంజన్నకు ఫలములు పెట్టంగా,
కొండగట్టు అంజన్నకు ఫలములు పెట్టంగా.
ఫలం మీదాడింది నాగు, ఫలమంచు మీదాడింది నాగు.
ఫలం మీద ఆడింది నాగు, ఫలమంచు మీద ఆడింది నాగు.
ఫలం మీదాడింది నాగు, ఫలమంచు మీదాడింది నాగు.
ఫలం మీద ఆడింది నాగు, ఫలమంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా.
పందిరి మీదాడింది నాగు, పందిరంచు మీదాడింది నాగు.
పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు పువ్వులు పెట్టంగా,
కొండగట్టు అంజన్నకు పువ్వులు పెట్టంగా,
కొండగట్టు అంజన్నకు పువ్వులు పెట్టంగా,
కొండగట్టు అంజన్నకు పువ్వులు పెట్టంగా.
పూల మీదాడింది నాగు, పూల అంచు మీదాడింది నాగు.
పూల మీద ఆడింది నాగు, పూల అంచు మీద ఆడింది నాగు.
పూల మీదాడింది నాగు, పూల అంచు మీదాడింది నాగు.
పూల మీద ఆడింది నాగు, పూల అంచు మీద ఆడింది నాగు.
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా,
కొండగట్టు అంజన్నకు పందిరి
కొండగట్టు అంజన్నకు పందిరి వేయంగా.
పందిరి మీదాడింది నాగు, పందిరంచు మీదాడింది నాగు,
పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు.
పందిరి మీదాడింది నాగు, పందిరంచు మీదాడింది నాగు.
పందిరి మీద ఆడింది నాగు, పందిరంచు మీద ఆడింది నాగు.
జై బలో వీర రాజాధిరాజ రామచంద్ర భగవానికి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పాడతారా మీరు ఒకటి ఇంకోటి స్వామి గురుస్వామి.
ఆంజనేయ రావయ్య వీరాంజనేయ.
షార్ట్ కట్ చేస్తాను ధ్యానం.
తిరుపతి స్వామి పాడతాడు కావచ్చు.
గణపయ్యని రూపంగా ఊగు ఉయ్యాల,
స్వామి ఉయ్యాల. గణపయ్యను రూపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల. రామయ్యని రూపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. రామయ్యను రూపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల.
సీతమ్మ రూపంగా ఊగు ఉయ్యాల,
నా స్వామి ఉయ్యాల. సీతమ్మ రూపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల.
లక్ష్మయ్య
రూపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. లక్ష్మయ్య రూపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల.
అంజన్న
రూపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
అంజన్న ఊపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల.
లచ్చయ్య స్వామి ఊపంగా ఊగు ఉయ్యాల.
నా స్వామి ఉయ్యాల. ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
మై తర్వాత లచ్చయ్య తర్వాత మై లచ్చయ్య తండ్రి పేరు, తండ్రి పేరు లచ్చయ్య, కొడుకు తర్వాత మై.
స్వామి ఊపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. స్వామి ఊపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల.
స్వామి ఊపంగా ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
స్వామి ఊపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
స్వామి
ఊపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే ఉయ్యాల.
అల్లుడు స్వామి ఊపంగా ఊగు ఉయ్యాల,
నా స్వామి ఉయ్యాల.
ఇంటి స్వామి అల్లుడు ఊగు ఉయ్యాల,
నా స్వామి ఉయ్యాల.
సూర్య స్వామి ఊపంగా ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
స్వామి ఊపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
సూర్య స్వామి ఊపంగా ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
స్వామి ఊపంగా ఊపు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊపు ఊపు ఉయ్యాల, ఊపవే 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 ఉయ్యాల.
ఊపు ఊపు ఉయ్యాల,
ఊపవే ఉయ్యాల.
జై బోలో వీరభద్ర హనుమానికి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
స్వాములందరికీ జై శ్రీరామ్.
మంచి ఊపు తీసుకొచ్చిన.